కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం సంక్షేమ హాస్టల్లో విద్యార్థుల కడుపు కొడుతూ అవినీతికి పాల్పడిన వార్డెన్స్ పై తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఆదోని డివిజన్ వ్యాప్తంగా ఉన్నటువంటి సంక్షేమ హాస్టళ్లు దయనీయ స్థితిలో ఉన్నాయని హాస్టల్ వార్డెన్లు సమయపాలన పాటించలేకపోవడం వల్ల విద్యార్థులు సమస్యలను ఎదుర్కొంటున్నారు. హాస్టల్లో మెనూ ప్రకారం భోజనం పెట్టకపోవడం వల్ల విద్యార్థులు అనారోగ్యానికి గురవుతున్న పరిస్థితి ఉంది. హాస్టల్ వార్డెన్స్ రీజన్స్ లేకుండా సెలవు పెట్టడం, రెండు మూడు హాస్టళ్లకు ఒకే ఇన్ఛార్జ్ ఉండడం వల్ల హాస్టల్లో సమస్యలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ఆ సమస్యలను హాస్టల్ వార్డెన్లు పట్టించుకోకపోవడం వల్ల హాస్టల్ విద్యార్థులే ఆ పనులను చేయాల్సిన దుస్థితి మన ఆదోని డివిజన్ వ్యాప్తంగా ఉంది. ఈ విధంగా ఉండడం వల్ల ఇంతకు ముందు గర్ల్స్ హాస్టల్లో విద్యార్థినులతో వంట పనులు కూడా చేయిస్తున్నారు. ఇప్పుడు విద్యార్థులు నీళ్లు మోస్తున్న పరిస్థితి ఉంది. హాస్టల్లో విద్యార్థులు పనిచేస్తున్నా పట్టించుకోని ABSWO కుల్లయ్యప్ప సార్. హాస్టల్లో విద్యార్థులకు హాస్టల్ మెనూ పాటించకుండా నాణ్యమైనటువంటి భోజనం పెట్టకుండా విద్యార్థులు కడుపు కొడుతున్నారని మండిపడ్డ విద్యార్థి సంఘం.
ఈరోజు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా ఈరోజు సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సంక్షేమ హాస్టల్ నెలకొన్న సమస్యలను పరిష్కరించాలనే ఏకైక డిమాండ్తో ఈరోజు పీడిఎస్ విద్యార్థి సంఘం ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు సమస్యలు పరిష్కరించమంటే ఈరోజు నిమ్మకు చేర్లకు పరిమితం అవుతున్నటువంటి ABSWO కుల్లయ్యప్ప సార్ పై చర్యలు తీసుకోవాలి. అదే విధంగా చూసుకున్నట్లయితే ఇంతకుముందు నెల రోజులుగా ఈరోజు పీడిఎస్ విద్యార్థి సంఘం సంక్షేమ హాస్టల్ పైన ఆందోళన ధర్నా కార్యక్రమాలు నిర్వహించాము. అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు సార్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇంతవరకు కూడా సమస్య పరిష్కరించలేదు. ఎందుకంటే సంక్షేమ హాస్టల్ వార్డెన్లో 2-3 హాస్టల్ ఇన్ఛార్జ్ ఇవ్వడం వల్ల సార్లు కూడా సమయపాలన లేకుండా హాస్టల్కి వెళ్ళడం లేదు. దీనివల్ల సంక్షేమ హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలను ఈరోజు విద్యార్థులే ఈరోజు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంతకుముందు చూసుకున్నట్లయితే బీసీ గర్ల్స్ కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులు, స్కూల్లో విద్యార్థులు ఇంతకుముందు కూడా విద్యార్థులతో హాస్టల్ వార్డెన్ మేడం గారు ఇంతకుముందు విద్యార్థులు కాయగూరలు కోపేయడం జరిగింది, పనులు చేయించడం జరిగింది. ఈ రోజు రీసెంట్ గా చూసినట్లయితే 1 వీక్ బ్యాక్ కూడా విద్యార్థుల దగ్గర 150-100 మీటర్స్ దూరంలో నుంచి విద్యార్థులు ఒక రోడ్డును దాటికేస్తే విద్యార్థులు వాటర్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు అందరూ సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాము. విద్యార్థులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఈ సమస్య పైన కళ్ళ కనబడుతున్నా కూడా ఈ విద్యాధికారులు అయితేనేంటి, ABSW కుల్లయ్య సార్ గారు ఏంటంటే, స్థానిక సబ్ కలెక్టర్ సార్ గారు అంటే వరం సమస్యలు చూస్తున్నా కూడా ఎందుకు ఇంతవరకు స్పందించలేదని మనం పీడిఎస్ విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు కరువు ప్రాంతాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఈ ఆదోని డివిజన్ విద్యార్థులు ఈ రోజు పేరెంట్స్ అయినటువంటి విద్యార్థులతో ఈ రోజు వలసలు వెళ్తున్నారు. మరి వలసలు వెళ్తే విద్యార్థులు ఆదుకోవాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వాలు ఉంటే ఈ ప్రభుత్వాలు ఇప్పుడు నిమ్మక చేరక పరిమితమయ్యే విద్యార్థులకు అవసరమైనటువంటి సీజన్ హాస్టల్ ఎందుకు ఏర్పాటు చేయట్లేదని ఈ రోజు పీడిఎస్ విద్యార్థి సంఘం హెచ్చరిస్తున్నాము. తక్షణమే విద్యార్థులకు అవసరమంటే సీజనల్ హాస్టల్ ఏర్పాటు చేసి విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాము. అదే విధంగా ఈ రోజు హాస్టల్లో ఉన్నటువంటి వార్డెన్ సార్ వాళ్ళు మెను ప్రకారంగా పాటించామంటే ఈ రోజు 2 రోజులకు 3 రోజులకు హాస్టల్ వెళ్తున్న పరిస్థితి ఉంది. మరి అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల సమస్యల గురించి రోజుగా మెను ప్రకారంగా విద్యార్థులకు నాణ్యతమైన భోజనం పెడుతున్నారా అంటే విద్యార్థుల దగ్గరికి వెళ్తే విద్యార్థి నాణ్యతమైన భోజనం పెట్టట్లేదు, హాస్టల్ వార్డెన్లో సరైన సదుపాయాలు కేటాయించట్లేదు, హాస్టల్ సార్ వాళ్ళు అసలు హాస్టల్కే సందర్శించట్లేదని విద్యార్థులు వాపోతున్నారు. మరి ఈ సమస్యల పైన సబ్ కలెక్టర్ గారు ఎందుకు స్పందించట్లేదని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ సమస్యను పరిష్కరించలేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన ధర్నాలకు కార్యక్రమాలకు పూనుకోవడానికి ఈ రోజు పీడిఎస్ విద్యా సంఘం కంకణం కట్టుకుని ముందుకు వచ్చిందని ఈ రోజు ఈ ప్రభుత్వ అధికారులకు హెచ్చరిస్తున్నాము. నా పేరు అఖండ, కర్నూలు జిల్లా అధ్యక్షుడు.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.